చాలా సందర్భాలు చూసాను. అది వెరీ గుడ్, మంచిగా అంటే రూలింగ్ పార్టీ మంత్రిగా అపోజిషన్ పార్టీ నాయకుని ఎట్లా ఖండన చేయాలి, ఎట్లా అనే దాని మీద ప్రాక్టీస్ లీడర్షిప్ లాగా ప్రవర్తించాడు. నాకు గుడివాడ నాని అండ్ ఆమె ఎవరు రోజా అండ్ వీళ్ళిద్దరైతే నంబర్ 1 అయితే నంబర్ 2 ఆమె ఆయన ఇంకెవరు అనిల్.
మంత్రి అనిల్ యాదవ్.
ఇక ఆయన అయితే ఏదో కుస్తీ దంగలే దిగినట్టే మాట్లాడతాడు. అరే నేను మీరు మంత్రులు రా, మీరంతా మంత్రులు ఏదో దంగలే దిగినట్టు మాట్లాడితే ఎట్లా? ఏదో నాసుంటాడు పోస్టులు లేడు ఎవడు వాళ్ళు రెండు అడుగులు ఎక్కువ ఉందని పోస్టులు పెట్టుకొని మీరు ఏదో కుస్తీలో దిగినట్టు దిగుతున్నారు ఆడంతా. కానీ చాలా చాలా బ్లండర్ మిస్టేక్ చేసారు. చంద్రబాబు నాయుడుని తిట్టడం అనేది, వాళ్ళ ఫ్యామిలీని తిట్టడం అనేది నేనైతే తీవ్రంగా ఖండిస్తున్నా. నాకు చాలా బాధ అనిపించింది. సరే తిట్టేటోళ్ళ ఫ్యామిలీ అటాచ్మెంట్స్ ఉన్నాయో లేవో నాకు తెలియదు, మాలాంటి వాళ్ళకైతే ఫ్యామిలీ అటాచ్మెంట్స్ ఉంటాయి. చాలా తప్పు కదా అట్లా ఆయన భార్యను అనడము, ఆయన ఎవరు లోకేష్ అనడం తప్పు కదా అట్లా. రేపు మీరు అన్నారు ఇదే మాట, రేపు టీడీపీ వాళ్ళు మీ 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 తల్లుల సంగం అంటే మీ ఫ్యామిలీ గురించి మాట్లాడితే ఎట్లుంటుంది అప్పుడు? ఎందుకు ఇంత అవసరమా ఇంత ఇదంతా? మీకు పవర్ ఎందుకు ఇచ్చారు? మీకు పబ్లిక్లో పోయి సర్వీస్ చేయండి రా నాయన అంటే మీరు సరే మీరు అనొచ్చు మళ్ళీ టీవీలలో మా ఆంధ్రప్రదేశ్ గురించి నీకేం సంబంధం అని మీరు అనొచ్చు. కొంత షేర్ ఉంది నాకు కూడా ఆంధ్రప్రదేశ్ తోటి, నాకు ఆంధ్రప్రదేశ్ తోటి కొంత షేర్ ఉంది, అనుబంధం ఉంది నాకు కూడా ఆంధ్రప్రదేశ్ తోటి అనుబంధం ఉంది.
అనుబంధం.
నాకు అక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఎథిక్స్ ఉన్నాయి, నాకు కూడా అక్కడ ఫ్యామిలీ అటాచ్మెంట్స్ ఉన్నాయి, ఆంధ్ర ప్రాంతం నుంచి ఫ్యామిలీ అటాచ్మెంట్స్ ఉన్నాయి, మా కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది ఆడ. ఈ రెండు రాష్ట్రాలు ఇచ్చింది మంచిగా ఏదో చేసి పబ్లిక్ సేవ చేయమని ఇస్తే ఇదేం పీకులాటలే మీరంతా. కాబట్టి ఏదున్నా చంద్రబాబు నాయుడు విషయంలో అయితే అది చాలా తప్పు చేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇకనైనా ఇమ్మీడియట్లీ చంద్రబాబు మన జగన్ దాన్ని కంట్రోల్లో తీసుకొని చంద్రబాబు నాయుడికి తొందరపడి మాట్లాడిర్రు అనే మాట రావాల్సింది. ఎందుకంటే అది ఇది ఈ పగలు పెరిగిపోతాయి దీంతో. ఏ భార్యనైనా ఏ తల్లినైనా తిడితే రక్త.